నమస్తే, ఇవాళ మన స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, సాధారణంగా కారు కానీ బైక్ కానీ ఇతర వాహనాలు కొన్నప్పుడు సాధారణంగా దానికి కొంచెం దిష్టి అనేది తగులుతూ ఉంటుంది. వీడు బాగా సంపాదించేస్తున్నాడనో లేదంటే కొంచెం nara dishti ఇవన్నీ తగులుతూ ఉంటాయి, కుళ్ళు కుతంత్రాలు whatever it is. So మరి వీటి నుంచి బయటపడడానికి, ఆ దిష్టి దోషం నుంచి బయటపడడానికి ఏదన్నా మంచి remedy ఏదైనా ఉంటే తెలియజేయండి.
ఖచ్చితంగా. అయితే మా ఊర్లో ఒకడు ఉండేవాడు. అంటే ఎట్లా ఉంటుందంటే, వాళ్ళ నాన్నగారు బాగా సంపాదించాడు. తన పొలిటీషియన్లో కూడా ఒకరు ఉండేవారు. ఈ మధ్యన బాగా స్టోరీ వచ్చేసింది. ఆయన ఏమైందంటే వాళ్ళ తాతయ్య బాగా పేదవాడు, కటిక పేదవాడు అనమాట. ఈరోజు చేసుకుంటే ఈరోజే. అయితే వాళ్ళ కొడుకు బాగా సంపాదించాడు, వేల కోట్ల రూపాయల ఆస్తి సంపాదించాడు. అంటే వాళ్ళ నాన్నగారి పరిస్థితులు బట్టి ఈయన సంపాదించాడు, పట్టుదలతో బాగా సంపాదించాడు. అయితే ఆయనకు ఒక కొడుకు, వాళ్ళ తాత సంపాదించలేదు, మరి కొడుకున్నాడు, కొడుకు బాగా సంపాదించాడు. మనవడికి మనవడు పుట్టాడు. ఆస్తులన్నీ ఆయనకే కదా. ఇంకా కొడుకు అపర కోటేశ్వరుడు అనమాట. ఈ అపర కోటేశ్వరుడికి ఒక కొడుకు. ఆయనకి ఇంకా బయటికి వెళ్ళి కష్టపడేస్తున్నటువంటి తత్వం అవసరం లేదు. ఓకే. అయితే ఈయన ఏం చేయాలంటే వాళ్ళ కొడుకుని కాపాడుకోవాలి, ఆస్తి అంతా వానికి ఇవ్వాలి కదా. అందుకని కాపాడుకోవడం కోసం ఇంట్లో పెట్టి ఒక గదిలో పెట్టి తాళం వేసేవాడు. అన్నం టయానికి అన్నం పెట్టేవాడు, టిఫిన్ టయానికి టిఫిన్ పెట్టేవాడు, స్నానాలు గిన అన్నీ ఆ గదిలోనే ఆ అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకొని అప్పటి రోజుల్లో ఇండిపెండెంట్ హౌస్లో ఉండేసి కాపాడుకుంటూ వచ్చాడు. ఆ కొడుక్కి, అదే ఆ మనవడికి పాతికేళ్ళు వచ్చినాయి, పెళ్లి చేసే వయసు. వాళ్ళ నాన్న, వాళ్ళ తాత, వాళ్ళ నాయనమ్మ, వాళ్ళ అమ్మగారు తప్పితే బయట ప్రపంచం తెలియదు, బయట మనిషి తెలియదు. మీరు అడిగారు కదా, దానికి చెప్తున్నా. బయట ప్రపంచం బయట మనిషి తెలియదు. ఎందుకు అంటే మా మనవడు కష్టపడే అవసరం లేదు, మా కొడుకు కష్టపడే పని లేదు, మేమంతా కష్టపడ్డాం, సంపాదించారు, వీరికి బయట ప్రపంచం చూసే అవసరం లేదు, తరతరాలు తిన్నా తరగని ఆస్తి ఉంది అని చెప్పి. ఇంకోటి ఏంటంటే ఈ అబ్బాయి చాలా బాగుంటాడు, బయటికి వెళ్తే nara dishti తగులుతుందని ఇంట్లో పెట్టడం కూడా ఒకటి కారణం. అయితే ఈ పాతికి సంవత్సరాలు వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుంటే కూడా ఏం చేయాలో తెలియదు. ఆస్తుంది, తిండి ఉంది అంతే. పెళ్లి చేసుకుంటే ఏం చేయాలో తెలియదు అనమాట. ఇక సడన్గా ఏం చేయాలి, పిల్లని ఎవరు ఇయ్యట్లా, అసలు అబ్బాయి ఉన్నాడా అనేది ఎవరు తెలియట్లా, బయట ప్రపంచాన్ని తెలియట్లా. అయితే బయట ప్రపంచానికి రావాల్సి వచ్చింది. ఒకనొక రోజు బయట ప్రపంచానికి రావాల్సి వచ్చింది, తప్పలేదు. పెళ్లి చేయాలంటే తప్పట్లా. కొడుకు వయసుకు వచ్చాడు, మనవడు వయసుకు వచ్చాడు కదా, పెళ్లి చేయాలి కదా, ఇక తప్పట్లా. అంటే ఆస్తిపాస్తులున్న తినగల తినగలగ కన్నా ఎక్కువ ఉన్నా కూడా బయట ప్రపంచాన్ని చూడడం అనేది సహజం అయిపోయింది, తప్పదు ఎవరికైనా సరే. అంటే nara dishti కూడా తప్పదు. ఎప్పుడైనా సరే మనకి ఏదో ఎప్పుడో అవుతుంది కదా అని చెప్పేసి అని ఈరోజు చేసుకుంటూ వెళ్ళలేము. అలా ఇంట్లో ఉండడం ద్వారా మైండ్ పోయింది, పిచ్చెక్కి తిరుగుతున్నారన్నమాట. ఆస్తి వచ్చింది, ఇచ్చావు, ఉపయోగం ఏంది, ఏం చేయాలో తెలియదుగా.
సో మనకి అన్ని రకాలు తెలియాలంటే బయట ప్రపంచం చూడాల్సిందే. బయట ప్రపంచం చూసామంటే nara disti ఖచ్చితంగా వస్తుంది. ఆ nara distiకి పరిహారం అనేది చేసుకుంటే సరిపోతుంది. అంతేగాని మనము ఇంట్లో కనపడకుండా కూర్చుంటే అవ్వదు. అలానే మనిషి ఇలా ఉన్నప్పుడు మనం వాడుకునేటువంటి వస్తువులకి nara disti తగలకుండా ఎలా ఉంటుంది? అంటే what ever it, ఇందాక అన్నారు కదా మీరు, ఏదో ఎవరి వల్లనో nara disti వల్ల వాళ్ళకి ఆ యాసనం వల్ల ఇలా ఉండొచ్చు అని. సో nara disti అనేది కామన్గా ఉంటుంది, ప్రతి వస్తువు మీద ఉంటుంది. ఇల్లు కొనుక్కున్న ఇంటి మీద ఉంటుంది, వాహనం కొనుక్కున్న వాహనం మీద ఉంటుంది, వాహనం ఎక్కేవాడి మీద ఉంటుంది, బట్టలు వేసుకున్నా కూడా బట్టలు కూడా nara disti ఉంటుంది. సో అయితే మనకి ప్రత్యేకంగా ఏంటంటే ప్రత్యేకంగా మనిషి ఉపయోగించుకునేటువంటి ఈ రోజులో జీవనశైలి ప్రకారంగా రెండు రెండు ఒకటి టూ వీలర్, రెండు ఫోర్ వీలర్, వీటికి కూడా nara disti ఉంటుంది. మనిషికి ఎలా అయితే ఉంటుందో మనిషి కన్నా కూడా వాటికి ఎక్కువగా nara disti ఉంటుంది. మనం కొన్నప్పుడు వెంటనే ఏదో ఒక అమ్మవారి దగ్గర, ఏదో స్వామివారి దగ్గర నమ్మకంతో అక్కడ పూజ చేపిస్తే ఏం కాదు అని పూజ చేపిస్తాం. ఇది పూజ చేపించిన తర్వాత కొంతకాలం నడుపుతూ ఉంటాం. ఇక కొంతమేర ఆ అతనికి అదృష్టం, ఆ బండి కొనేవారికి అదృష్టం బాగలేకుంటేనో, ఆ నక్షత్ర బలం బాగాలేకుంటేనో, ఎవరైనా ఎదురు రావడం సరిగా శకునం లేకపోతేనో, ఇక బండిలో ఏదైనా ప్రాబ్లం ఉంటేనో ఎక్కడో దగ్గర యాక్సిడెంట్లు అవుతాయి. అది కామన్గా అది ఎవరేం చేయలేదు, ప్రకృతి అది అలా చేస్తూ ఉంటుంది. అది కూడా ఎందుకు యాక్సిడెంట్ అవుతుంది, మనలో ఏదైనా ప్రాబ్లం ఉంటేనో, నక్షత్రానికి కరెక్ట్గా ఆ కలరు మనకు మ్యాచ్ అవ్వకపోతేనో అలా ఏమైనా ఉంటుంది. అయితే స్వతహాగా దిష్టి ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే మీరు అన్నట్టుగానే ఎదగడం ఇష్టం ఉండదు. ఆ కారు వచ్చేసింది, కారు రావడం వల్ల వీళ్ళకి ఇంకా బిల్డప్ ఎదిగిపోద్ది, బాగా సంపాదిస్తారు, ఆ కారు పోవాలి వీళ్ళకి అని చెప్పేసి అని దానికి ఏదన్నా ఈ రోజుల్లో అందరు గురువులు చేతబడులు చేయటం, హిప్నటైజ్ చేయటం, బ్లాక్ మ్యాజిక్ చేయటం ఇలాంటివి ఎక్కువ ఉన్నాయి. ఏదో రకమైనటువంటిది బ్లాక్ మ్యాజిక్ చేయించేసి ఆ నిమ్మకాయనో, జీడి గింజలో, లేకపోతే ఆవాలో ఏవో రకమైన వస్తువుల చేత చేయించేసి ఆ నల్లగుడ్డలు ఏవో ఉంటాయి ఇక అవి రకాలు చేయించేసి ఆ కారులో పెట్టేయటం, ఆ కారు కింద పెట్టేయటం, ఆ కారు తొక్కేలా పెట్టేయడం చేయడం ద్వారా కొన్ని రకాల ఆ కారుకి నెగిటివ్ పడిపోద్ది. అదొకటి. బండికైనా సేమ్ అదో రకమైన ప్రక్రియ. రెండోది కళ్ళు, చూసేటువంటి కళ్ళు, నల్లరాయి కూడా పగిలిపోద్ది అంటారు. అయితే కళ్ళు, అమ్మో వీడి కారు ఉంది, కలర్ బాగుంది, మంచి కంపెనీ, ఎక్కువ రేటు, వీడికి అంత స్తోమత ఉందా, ఇలాంటి వాళ్ళు ఉంటారు. వీటికి ఆ దిష్టి అనే దోషం మన మీద కన్నా కారు మీద ఎక్కువ పడిద్ది. మన మీద ఎలా ఉంటుందో కారు మీద కూడా ఎక్కువ దిష్టి పడిద్ది. వీటన్నిటికి కూడా ఏంటంటే ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మనము గుడులకి వెళ్ళి పూజ చేయించుకోవాలి అంటే అవ్వదు. మనం మొదట్లో చేయించుకుంటాం, మళ్ళీ చేయించుకుంటాం. ఏ దసరాకో, లేకపోతే జనవరి ఫస్ట్కో, పౌర్ణానికో, లేదా అమావాస్యకో, ఇలా కుదిరినప్పుడు కుదిరినప్పుడు పూజలు అంటే ఓకే. కానీ ప్రతి రోజు పూజకి చేయించడం కుదరదు. అలాంటి వాళ్ళకి ప్రతిరోజు ఏదైతే దిష్టి వస్తుందో ఆ దిష్టి అంతా తీసేయించుకునే దానికి కొన్ని చేయొచ్చు.
ఈ బ్లాక్ మ్యాజిక్ చేయించిన, హిప్నటైజింగ్ చేయించిన కొంతమంది కారు కారులోనే యాక్సిడెంట్ అవుతూ ఉంటారు. యాక్సిడెంట్ అయ్యి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఏంటంటే కొంతమంది బస్సులు ఉంటాయి, ట్రావెల్స్ ఉంటాయి, కార్ ట్రావెల్స్ ఉంటాయి. ఇలా చాలామంది జీవనాధారంగా చేసుకునేటువంటి వాళ్ళు ఉంటారు. కార్లు బిజినెస్ కావచ్చు, సెకండ్ హ్యాండ్ కార్స్ కావచ్చు, కార్లు షోరూమ్ వాళ్ళు కావచ్చు, ఇవన్నీ కూడా బిజినెస్సే కదా. ఇవన్నీ ట్రావెల్స్ సంబంధించినటువంటి ఇవి అందరూ కూడా డ్రైవర్గా చేసేవాళ్ళని చేసుకోవచ్చు. ఇవి వీళ్ళందరూ కూడా ఏదైనా వాహనం ద్వారా మనము జీవనశైలి చేస్తున్నామో, వాహనం ద్వారా మనం బ్రతుకుతున్నామో, వాటి మీద ఉన్నటువంటి దిష్టి ఏదైతే ఉందో ఇవన్నీ కూడా తొలగిపోయేదానికి కొన్ని కొన్ని మనమే స్వతహాగా మనకి మనమే చేసుకోవచ్చు. దానికోసమే ఈ వీడియో. అయితే ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఎలా వస్తుంది మనకనే దానికి చెప్పుకున్నాం. ఇప్పుడు అవి పోయేందుకు ఏం చేయాలి? ప్రతిరోజు మనం అమ్మవారి గుళ్ళోనో అయ్యవారి గుళ్ళోనో పూజ చేయించడానికి అవ్వదు, క్లియర్. అయితే మనకి ప్రతిరోజు కూడా మనము ఉదయించేటువంటి సూర్యుడే కాకుండా ఏదైనా సరే ఒక నాలుగు నిమ్మకాయలు తీసుకొని ప్రతిరోజు చేసుకోవచ్చు. నాలుగు నిమ్మకాయలు తీసుకొని మనకి సూర్య భగవానుడు ఉంటాడు. ఆ సూర్య భగవానుడు చూపించేసి నిమ్మకాయలను చూపించేసి నాలుగు చక్రాల కింద నాలుగు నిమ్మకాయలు పెట్టుకోవడం. మనం స్నానం చేసినా చేయకపోయినా సరే కారు కింద నాలుగు చక్రాల కింద నాలుగు నిమ్మకాయలు పెట్టుకోవడం. తెల్ల ఆవాలు అని దొరుకుతాయి ప్రతి కారులో, ప్రతి బండిలో కూడా. ఈ తెల్ల ఆవాలు అనేది ఒక ఇరవై గ్రాముల నుంచి యాభై గ్రాముల సుమారు ఆ బండిలో ఉంచుకోవాలి. ఒక కవర్లోనో ఒక ఒక ఎల్లో కలర్ క్లాత్లోనో కట్టేసి ఆ ఆవాలు అనేది ఆ బండిలో ఉంచుకున్నట్లయితే ఎలాంటి చెడు ప్రయత్నం కూడా కారు మీద జరిగినా అది కారుకి రాదు. అది అక్కడితో పటాపంచలైపోద్ది. కానీ కారు మీద ప్రభావితం అనేది చెడు చూపించదు. అదొకటి. ఇకపోతే మనిషి nara dishti. ఈ మనిషి nara dishti పోయేందుకు గుమ్మడికాయ, కొబ్బరికాయ, కర్పూరం ఈ మూటిలో ఏదైనా ఒకటి ప్రతిరోజు అయినా, రోజు మార్చి రోజైనా, ఏదైనా దూర ప్రయాణం చేయాలనుకున్న రోజైనా సరే ఆ కారుకు గనక తిప్పాలి. కారుకి ఎదురుగా నిలబడేసి తిప్పాలి. హారతి ఇచ్చినట్టు ఇచ్చేసి అది పక్కన పడేయాలి. అది వాడకూడదు. ఇక పక్కన పడేసి అగ్నికి ఆహుతి చేయాలి. దాన్ని కాల్చేస్తే అయిపోతుంది. గుమ్మడికాయలు కాల్చిన, గుమ్మడికాయ తీసినా, మనకి కొబ్బరికాయ తీసినా కూడా వాటిలో కర్పూరం పెట్టి కాల్చేసేయాలి. కర్పూరం పెట్టి కాల్చకపోతే మళ్ళీ ఇంకో తలకాయ నొప్పి. కర్పూరం పెట్టి కాల్చేస్తే అయిపోతుంది. ఈ మనిషి చూసేటువంటి nara dishti ఏదైతే ఉందో అవి తొలగిపోతాయి. ఇలా చేయడం ద్వారా మంచి జరుగుతుంది. నల్లదారం ఆ బానెట్కి కట్టడం కానివ్వండి, నల్లదారం ఆ స్టీరింగ్కి కట్టడం కానివ్వండి చేయాలి. కారు ఏ కలర్ తీసుకున్నా నీ జాతకానికి ఏ కలర్ సరిపోతే ఆ కలర్ తీసుకోవాలి. అది తీసుకున్న తర్వాత నల్లదారం అనేది ఖచ్చితంగా కారుకి అనేది కట్టాలి. దానితో పాటు జీడి గింజలు కూడా కారుకి కట్టాలి. వీటన్నిటితో పాటు రాగి రేకు కానీ, రాగి వాచ్యలు, రాగికి సంబంధించిన ఏదో ఒకటి రకమైనటువంటి తీగ, రేకు, లేకపోతే నాణ్యమో, లేకపోతే రూపు ఏదైనా ఉంటుందో అది తీసుకొచ్చి కారు లోపల పెట్టుకోవాలి. ఏదైతే తెల్ల ఆవాలని చెప్పాం కదా, దాంతోపాటు రాగి సంబంధించి కూడా ప్రతి కారులోనూ, ప్రతి బస్సులోనూ, ప్రతి వెహికల్లో కూడా అది పెట్టుకున్నట్లయితే మీరు ఎలాంటి ట్రావెల్స్ బిజినెస్ చేసినా, మీరు ఎలాంటి ట్రావెల్ ట్రాన్స్పోర్టేషన్ చేసుకున్నా కూడా ఈ బండికి సంబంధించినటువంటిది, వాహనానికి సంబంధించినటువంటి దానికి ఇబ్బంది ఉండదు. దానిలో జర్నీ చేసే వాళ్ళకి కూడా ఇబ్బంది అనేది రాకుండా ఉంటుంది. దాంతోపాటు సాంబ్రాణి కడ్డీలు అనేది వెలిగించకూడదు. బండికి ఎప్పుడు కూడా సాంబ్రాణి కడ్డీలు వెలిగిస్తారు చాలామంది, అది చేయకూడదు. సాంబ్రాణి కడ్డీలు, కుంకు, అలానే సాంబ్రాణి కడ్డీలు సాంబ్రాణి పొగ వేయటం, గుగ్గిలం వేయటం లాంటి కార్లకి, టూ వీలర్కి చేయకూడదు. ఓన్లీ కర్పూరమే వెలిగించాలి. కొబ్బరికాయ, గుమ్మడికాయే దిష్టి తీయాలి, నిమ్మకాయలే దిష్టి తీయాలి. అంతేగాని సాంబ్రాణి కడ్డీలు వెలిగించడం ద్వారా అది చాలా చెడు. కార్లకు మాత్రం అది చేయకూడదు, గుర్తుపెట్టుకోవాలి. కార్లకి, బళ్ళకి, టూ వీలర్కి, ఫోర్ వీలర్కి, ఇంకా పెద్ద vehicles కైనా సాంబ్రాణి కడ్డీ అనేది వెలిగించకూడదు, అగరబత్తి వెలిగించకూడదు, కర్పూరంతో చేయొచ్చు. ఇలా నరదిష్టి పోయేదానికి ఎక్కువ ఆస్కారం కనపడుతుంది. కాబట్టి కారు లోపల మనం పెట్టుకోవాల్సిన ఏంటి, తెల్ల ఆవాలు, రాగి నాణ్యం పెట్టుకుంటే కారుకి దిష్టి అనేది దోషం రాదు. అలానే కారు దిష్టి దోషం రాదు. జీడి గింజలు మాత్రం బయట కట్టాలి. ఒక మూడు నుంచి ఐదు జీడి గింజలు నల్లగా ఉంటాయి. ఆ జీడి గింజలు కారుకి బయట కట్టినట్టయితే నిమ్మకాయలతో కూడా పని లేదు, ఈ దిష్టి దోషాలు అనేది తొలగిపోతాయి. ఇది చేస్తే సరిపోతుంది. ఈ దిష్టి దోషాలకి ఇవన్నీ ఉంచుకున్నాం అనుకో, మనకు అనేజీ, ఆ కారులో వెళ్తే మన పని అవ్వదు. ఆ కారు మనం ఒక సైడ్ తిప్పితే ఇంకో సైడ్ పోద్ది, అది మనం పోయి ఇంకో దారి తగిలించుకుంటాం, ఎవడో వచ్చి మన దాన్ని తగిలిస్తాడు. ఇలాంటి రుమ్మతులు ఉంటాయి. కాబట్టి లాంగ్ జర్నీ చేసేటప్పుడు కారును శుభ్రంగా ఉంచుకోవడం. ఇంకోటి ఉంది, కారులో సిగరెట్ తాగకూడదు. ఇది మాత్రం పర్టికులర్గా పెట్టుకొని గుర్తు, కారులో సిగరెట్ తాగకూడదు. కారులో కొన్ని రకాలుగా కొన్ని రకాల ఆత్మలు, కొన్ని రకాలైనటువంటి గాలి, కొన్ని రకాలైనటువంటి చెడు ప్రయోగాలు జరుగుతాయి కారులో. ఈ పొగ కారులో పోవడం వల్ల, ఈ పొగాకు పొగ అనేది కారులో ఉండడం ద్వారా ఆత్మలు అంటే కారు ఎక్కడెవరు, ఆత్మలు అంటే అట్లా కాదు, చెడు అనేది కారులో ఎక్కువ ఉంటుంది. ఆ కారులో చెడు ఎక్కువ ఉన్నప్పుడు ఏమైందంటే ఈ కార్లకి, పెద్ద పెద్ద vehicles కి చెడు ఎక్కువ ఉంటుంది, వాటిలో లోపల పక్కన ఉంటుంది. కాబట్టి ఈ సిగరెట్ తాగడం వల్ల ఏమైందంటే ఆ లోపల ఉన్న నెగిటివ్కి సిగరెట్ పొగ అనేది ఆయు పెంచినట్టు వాటికి బలం, ఆ బలంతో పాటు మనల్ని ఇబ్బంది పెడతాయి, మనల్ని టెన్షన్ పెడతాయి, ఆర్థిక పరంగా ఇబ్బంది పెడుతుంది, కారులో కూర్చోవాలనిపించదు, కూర్చుని నిద్రపోవాలనిపిస్తుంది, మనం వెళ్ళేటువంటి పని అవ్వదు. ఇలాంటివి కూడా మనం స్వతహాగా తెచ్చుకునేటువంటివి అన్నమాట ఇవి. అందుకని కారులో సిగరెట్ అనేది తాగకూడదు. Two wheeler, three wheeler, four wheeler, six wheeler, ఏ వీలర్ అయినా సరే లోపల కూర్చొని సిగరెట్ లాంటివి తాగకుండా ఉండడం మంచిది. మద్యం అయితే ఓకే, సిగరెట్ అయితే తాగకూడదు. పొగకు మాత్రమే కొన్ని కొన్ని నెగిటివ్స్ పాజిటివ్ అవుతాయి. అందుకని పొగ సేవించరాదు, పొగకి విరుద్ధంగా పక్కకు ఉండాలి. తాగేలా అంటే బయటకు వచ్చి తాగాలి తప్పితే లోపల తాగకూడదు. ఇలాంటివి చేస్తే సరిపోతుంది. ఇంకొకటి, మనకి బండిలో కానీ two wheeler, four wheeler, three wheeler ఎందులో అయినా సరే ఒక సెంటు బాటిల్ పెట్టుకోవడం వల్ల మంచిది.
ఒక సెంటు అత్తరో దొరుకుతాయి మనకి, అందులో ఒరిజినల్ తీసుకొని చిన్నదైనా సరే పెట్టుకోవడం ద్వారా మంచి జరుగుతుంది. దాని ద్వారా పాజిటివిటీ వస్తుంది. సో అప్పుడు మనకి కారుకి దిష్టి తగలదు, బండికి దిష్టి తగలదు. ఎలాంటి వాటికి కూడా వాహనాలకు దిష్టి తగలకుండా ఉండాలంటే ఇలాంటి చిన్న చిన్న ప్రయత్నాలు చేసుకోవడం వలన మంచి జరిగేదానికి ఉంది. దిష్టి దోషాలు రావు, యాక్సిడెంట్లు అవ్వవు, త్వరగా చెడిపోదు. ఇలాంటి చేస్తే సరిపోతుంది.